వాళ్ళు మాట్లాడడం చేసి మనం మాట్లాడేది కాదు, వాళ్ళ తప్పులు ఎత్తు చూపుతూ మనం ప్రజలకి మంచి మెసేజ్ ఇచ్చేదానికి ప్రయత్నం చేయాలి. కానీ మనం ఏదున్నా ఈ హరాస్మెంట్ని ఇంకా ఇప్పటికైనా తెలుసుకొని, ఇప్పుడు చాలామంది రాష్ట్రంలో ఉండేవాళ్ళు అభిమానంతో మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఇలాంటివన్నీ కూడా గతంలో కూడా ఇలాంటి సమస్యలు జరిగినాయి కాబట్టి ఇప్పుడు ఇంకా ముక్కు ముందు కూడా ఏదున్నా ప్రజలు తెలియజేసే విధంగా ఉండాలి మెసేజ్ కానీ, హరాస్మెంట్లు కానీ, ఏదో రకంగా విమర్శలు చేసేది కానీ ఉండాలని చెప్పేసి అన్నప్పుడు ఎవరి మీదైనా కేసు పెట్టచ్చు, ప్రాబ్లం లే. అంటే ఈ రకంగా ఆదోళన ఎవరిని మాట్లాడా, ఇంకోతో మాట్లాడాలి, ఇంకొకతో మాట్లాడింటారు, ఎక్కడైతే మాట్లాడినారో అక్కడ కేసు బనాయించినా పర్వాలే. ఇన్ని చోట్ల తిప్పి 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 ఇప్పుడు ఆయనకి హార్ట్ పేషెంట్ ఆయన. ఈ విధంగా ఆయన ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిందో రాజీనామా చేసి రాజకీయాలు దూరంగా ఉంటానని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా ఉంది. ఈ పరిస్థితుల్లో అది వాళ్ళు అర్థం చేసుకోవాలి. నువ్వు ఎక్కడైనా మాట్లాడానుకో, కుటుంబ పరంగా మాట్లాడినా, ఎవరు చేసినా, ఎవరు మాట్లాడినా, ఏ పార్టీ వాళ్ళు మాట్లాడినా మీ రియాక్షన్ తీసుకోవచ్చు. ఆ పట్టాభి అని ఆయన ఏం మాట్లాడాడు రోజు జగన్మోహన్ రెడ్డి గారు తెలుసా? పట్టాభి ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి ఉంది. ఎంతమంది మాట్లాడలేరు? బోసిడికే సేవన్ బోసిడికే అన్నమాట ఏ విధంగా మాట్లాడినా ఆ రోజుల్లో ఉంటే ఎంతవరకు అయితే లిమిట్స్ ఉన్నా లిమిట్స్ దాటిపోలే ఆ రోజు కూడా. ఆ లిమిట్స్ వరకే ఉంటూ వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి చేశారు. అయ్యన్న పాత్రుడు ఏం మాట్లాడా? తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా అట్లే మాట్లాడినారు. అసెంబ్లీలో ఆయన ఎట్లా మాట్లాడు, ఆయన ఎమ్మెల్యే ఆయన బుద్ధ వెంకన్న అన్ని రకాలుగా మాట్లాడినారు.
బుద్ధ వెంకన్న
జబర్దస్త్ ఆర్పి మాట్లాడాడు, జబర్దస్త్ ఆర్పి మాట్లాడాడు. సినీ యాక్టర్, సినీ యాక్టర్ జబర్దస్త్ ఆర్పి మాట్లాడాడు, చాలా ఘోరంగా మాట్లాడాడు.
ఒక చిన్న యాక్టర్ కూడా మాట్లాడారు.
అదే అదే అన్ని రకాలుగా మాట్లాడినారు. ఒకవేళ మాట్లాడించవచ్చు. ఇదంటే మన ఇండియానే స్వాతంత్రం ఉంది, ఏం మాట్లాడినా ఎట్లా మాట్లాడినా స్వాతంత్రం అనేది మనం ఇచ్చినాం కాబట్టి మాట్లాడగలుగుతా ఉన్నారు. అయినా అలాంటి మాటలు ఎవరు కూడా మాట్లాడరాదు. ఎవరైనా కానీ పర్సనల్గా మాట్లాడే పోరాదు. ఏదున్నా కూడా నేను కోరుకున్నది ఒకటి. చాలాసార్లు చాలామంది మేము అసెంబ్లీలో కూడా చూసాం. మేము ఆ రోజుల్లోన చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు మాట్లాడడం కూడా బాధపడతా ఉండే. ఎందుకంటే తప్పది. ఏదన్నా మనం ఏం చేయాలి ప్రజలకు చెప్పేసి ఆలోచన చేసే పరిస్థితి పోవాలి. కానీ ఆ రోజు ఉండే పరిస్థితిలో కొన్ని తప్పులు జరిగినాయి. దాని మీద కూడా మేమేం దాన్ని ప్రోత్సహించడంలే, అయినా తప్పులు జరిగినాయి. ఆ తప్పుల్ని ఈరోజు అంతా అనుభవిస్తూ ఉన్నారు, ప్రాబ్లంలే. అంటే ఈ విధంగా కేసులు బనాయించి ఏమైనా పెట్టుకోవాలి, ఈ రకంగా అక్కడికి 10 చోట్ల 10 కేసులు పెట్టించి 15 కేసులు పెట్టించి వాళ్ళ మీద హరాస్మెంట్ చేయడం తప్పని చెప్పేసి మాత్రం తెలియజేస్తాను. ఏదున్నా ఏ పార్టీ వాళ్ళు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా ఏ విధంగా కూడా పర్సనల్గా మాట్లాడే పరిస్థితి ఉండాలని చెప్పేసి నేను కోరుతాను.
మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీ అందరికి తెలుసు, పోసాని మురళీకృష్ణ గారిని ఏ విధంగా కేసులు పెట్టి దాదాపుగా 15 కేసులు పెట్టించి ప్రతి చోట ఆయన్ని ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా ప్రతి స్టేషన్కి, ఆదోని అయితేనేమి, లేకపోతే విజయవాడ అయితేనేమి, గుంటూరు అయితేనేమి, ఎన్ని చోట్ల మన కడప ఏరియాలో ఏ ఊరుది రాజంపేటలో అయితేనేమి, అన్ని చోట్ల ఎక్కడ లేదు అనే పరిస్థితి లేకుండా రాష్ట్రం అంతా కూడా ఆయన మీద ఆ గ్రామ అక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో కేసులు పెట్టేయడం, దాని ద్వారా ఆయన మీద కేసులు బనాయించడం, వాళ్ళంతా స్టేషన్లో వాళ్ళ కేసుల్లోన అన్ని చోట్ల తిప్పడం జరుగుతూ ఉన్న పరిస్థితి కూడా రాష్ట్రం అంతా చూస్తూ ఉన్నాం. రాజకీయంగా ఆయన పార్టీ వైఎస్ఆర్ పార్టీలో గతం నుంచి అభిమాని ఆయన ఏదున్నా కూడా ఆయన పార్టీ పరంగా పదవి కూడా ఇచ్చారు. ఆ పరిస్థితిలో కొన్ని విషయాల్లో మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి స్క్రిప్ట్ ఇచ్చిండొచ్చు, కరెక్టే, స్క్రిప్ట్ ఇచ్చిండొచ్చు, మరి ఈ విధంగా మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి చెప్పిండొచ్చు. కానీ ఆ విషయంలో ఆయన మాట్లాడినాడు కూడా అని చెప్పేసి ఈరోజు తెలిసింది. అయినా ఏదున్నా ఇంత హరాస్మెంట్ చేయరా అని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తాను. ఏంటంటే మీ పార్టీ అధికారంలో ఉంది, మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది అయ్యన్న పాత్రుడు అయితేనేమి, తర్వాత గుంటూరులో ఆయన అచ్చెన్నాయుడు అయితేనేమి, చాలామంది కూడా ఆ రోజు వైఎస్ఆర్ పార్టీలోన చాలా క్రూరంగా మాట్లాడడం జరిగిన పరిస్థితి కూడా చూసాం. అంటే ఇష్టానుసారంగా మాట్లాడిన ఆ రోజులో కూడా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడం జరిగిన పరిస్థితి కూడా చూసాం. అయినా ఈ విధంగా ఈ హరాస్మెంట్లు ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నా చేయలేదు. ఆ రోజుల్లో ఎంతవరకు అయితే మాట్లాడినో అంతవరకే వాళ్ళ మీద కేసులు బనాయిస్తున్నారు, యాక్షన్ తీసుకున్నారు. కానీ మరి ఈ విధంగా ఈ రకంగా ఎప్పుడు చేయలేదో అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా చెప్పిన వెంటనే మా పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, అభిమానులు అంతా కూడా వచ్చి ఈరోజు ఇప్పుడు ఈ టైంకే వస్తా అని చెప్పేసి అనుకోవడం జరిగింది. రాలేకపోయినాడు కాబట్టి, అది కాక జడ్జిలు లేరు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మన ఏదన్నా కర్నూలులో ఉన్నటువంటి జడ్జిలతోన అక్కడ హాజరు చేసి ఇక్కడ తీసుకొస్తా అని చెప్పే విషయాన్ని కూడా మేము తెలుసుకున్నాం. ఏదున్నా ఆయనకు అండగా నిలబడతాం. వైఎస్ఆర్ పార్టీ పరంగా పోసాని మురళీకృష్ణ గారికి అండగా నిలబడే పరిస్థితి ఎక్కడి పోయినా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఆదోన్లో కూడా ఎవరు కేసు పెట్టినారంటే, ఎవరు ఆయన మీద కేసు పెట్టినారంటే ఎవరో ఒక పేరు చెప్తారు. ఇప్పుడు రేణుకా వర్మ అని చెప్పేసి ఆ జనసేన పార్టీనో టీడీపీ పార్టీనో నాకు అంత ఐడియా లేదు, కానీ బీజేపీ పార్టీ తెలియదు కానీ వాళ్ళతో కేసు బనాయించి ఈరోజు ఆదోని వరకు ఆయన్ని తీసుకురావడం జరుగుతుందని చెప్పేసి కూడా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒకటే చెప్తా ఉన్నాను, ఇంత అన్యాయంగా చేయలేని, అంటే ఇప్పుడు మనం అన్యాయంగా ఊరి మీద కేసు పెట్టాలంటే పెట్టలేము త్వరగా. పార్టీ పరంగా వాళ్ళ మాట విని ఈరోజు పెట్టే వాళ్ళు కూడా చెప్తా ఉన్నాను నేను. ఎందుకంటే చాలా అన్యాయం అమ్మా ఇది, ఏదున్నా కూడా ఇలాంటి పరిస్థితి రారాదు మీకు కూడా. ఎందుకంటే అన్యాయంగా ఊరి మీద కేసు పెట్టినప్పుడు ఇది ఈరోజు బాగుండొచ్చేమో కానీ ముందుకి మీరు ఈ తప్పుల్ని అనుభవించే పరిస్థితి కూడా వస్తా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో రాష్ట్రంలో అధికారం వచ్చినప్పటి నుంచి కూడా ప్రజలు ఎందుకు ఇచ్చారు అధికారము? ఏదున్నా మీరు ఇచ్చే స్కీములకి నమ్మినారు, ఆ స్కీములు ఏదైనా కానీ చేయగలుగుతారేమో అని చెప్పేసి ఒక ఆశతో రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఓటేసే పరిస్థితి కూడా చేసిండొచ్చు. అంటే ఈ విధంగా చేయమని చెప్పేసి ప్రజలు అనుకోలే. వాళ్ళు ఈ అవకాశం ఇచ్చింది ఈ రకంగా ఆ అందరి మీద, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద ఈ విధంగా ఇన్ని రకాలుగా హింసించాలని చెప్పేసి ప్రజలు మీకు పట్టం కట్టలే. ఏదో పేదతనం ఉంది కాబట్టి రాష్ట్రంలో ఏదో అందరి ఈరోజు హామీలు గతంలో నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఆ రోజు ఇచ్చిన వాటిని నిలబెట్టుకున్నారు కాబట్టి ఇది రెండోసారి తప్పు చేసిన ప్రజలంతా కూడా. ఎందుకంటే మొదటిసారి 2014లోనే ఇచ్చిన హామీని చంద్రబాబు నాయుడు నిలబెట్టకపోయినా ఈ 5 ఏళ్లలో ఆయన అనుభవించినటువంటి పరిస్థితి, అంటే ఆయన పార్టీ లేక ఉండే పరిస్థితుల్లో మళ్ళీ ఏదైనా ఆయన ఇవ్వగలుగుతాడేమని చెప్పేసి ఆశపడిన పరిస్థితి కూడా ప్రజలకు ఉంది. ఆ పరిస్థితుల్లో అధికారం చేపట్టినాక రాష్ట్రంలో ఏ విధంగా ఉందో బీహార్కి మించిపోయిన పరిస్థితి ఆందోళన కనపడతా, ఆ రాష్ట్రంలో కనపడతా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి కష్టాలు అందరూ ఎదుర్కొంటా ఉన్నారు. ఏ విధంగా కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు భయపడుకోకుండా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఎన్ని అరాచకాలు జరిగినా, ఎంతమంది ఈ తెలుగుదేశం పార్టీ నాయకులతో ఎన్ని ఇబ్బందులు పడినా కూడా భయపడకుండా ముందుకు అడుగేస్తా ఉన్న పరిస్థితి కూడా రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఎందుకంటే చూస్తా ఉన్నాను, నేను చెప్పేది కాదు ఇది, రాష్ట్రంలో ఏం జరుగుతుందని చెప్పేసి ప్రతి నియోజకవర్గంలోన ప్రతి జిల్లాలో జరిగే సమస్యలన్నీ కూడా చూస్తాను. ఎంతమంది మహిళలు అవమానాలు భరించలేక రేపులు చేసిన వాళ్ళు చాలామంది, అధికారాన్ని దుర్వినియోగం చేసుకుని ఎన్నో రకాలుగా మహిళల మీద కూడా ఏ విధంగా హరాస్మెంట్ చేసినా కూడా చూస్తే చాలామంది దాదాపుగా 100 మంది మహిళలు చనిపోయే పరిస్థితి కూడా జరిగిందని చెప్పేసి కూడా మనం అంతా చూస్తూ ఉన్నాం. ఇంత అరాచకాలు జరుగుతూ ఉన్నా కూడా ఈరోజు రెడ్ బుక్ పరిపాలన జరుగుతూ ఉందని చెప్పేసి కూడా ప్రతి వారు అనుకుంటా ఉన్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అయినా సరే భగవంతుడు ఉన్నాడు. ఎందుకంటే అందరు నమ్మిండేది భగవంతుడే. ఏది జరిగినా అది అంతా కూడా భగవంతుడి లెక్కలో ఉంటాయి, ఏం ఇబ్బంది ఏం లే. ఎందుకంటే ఈ విధంగా ఇంత హరాస్మెంట్ చేసే పరిస్థితి చేయరా అని చెప్పేసి కూడా ఆయన తెలుసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. లోకేష్ గారు ఏదన్నా ప్రేమతో మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మీ పార్టీని బలోపేతం చేసుకునే విషయంలో తప్పేం లేదు. కానీ ఈ విధంగా భయపెట్టి పార్టీని బలోపేతం చేసుకుంటా అంటే ఇవన్నీ శాశ్వతమైన కాదు. ఎంతోమందిని చూసాం, రాజ్యాలే పోయినాయి, ఎంతోమంది చూసాం మనము, ఎన్నో విన్నాం, చరిత్ర విన్నాము. అలాంటి పరిస్థితుల్లో ఏ విధంగా ఆ రోజు వాళ్ళు చరిత్రహీనులైనారు కూడా మనం చూసాం. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా అధికారాన్ని ఇచ్చినారు కాబట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోయినా ఇలాంటి అరాచకాలు చేయకోకుండా వేరే విధంగా రాష్ట్ర అభివృద్ధితో పాటు అన్ని రకాలుగా ఏదైనా ఉన్నా పేద ప్రజలకు అండగా నిలబడి సాయం చేసే పరిస్థితి ఉండాలి. కానీ ఇంత హరాస్మెంట్ ఒక పార్టీని ఏమన్నాడు జగన్మోహన్, నిన్నేమన్నాడు చంద్రబాబు నాయుడు గారు కూడా, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఎలాంటి ప్రభుత్వం ద్వారా ఏ విధంగా కూడా వాళ్ళకి పనులు చేయొద్దండి అని ఈయన చెప్తే, జగన్మోహన్ రెడ్డి గతంలోన పార్టీలు చూడడం, మతాలు చూడడం, ఈ కులాలు చూడడం, ఏదున్నా కూడా పేదలు చూస్తామని చెప్పే మాట ఆయన చెప్తే, ఈరోజు ఈయన వైఎస్ఆర్ పార్టీ అందరూ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఉండొచ్చు, కానీ పేద ప్రజలు ఏం చేస్తారు? ఏదున్నా వాళ్ళు తప్పులేమి ఉండవు. వాళ్ళు ఏదైతే అభిమానాన్ని గా ఉంటారు, మా అభిమానంగా ఉంటారో వాళ్ళు కోట్లు వేస్తారు. మీ పార్టీలో గతంలో కూడా ఎన్నోసార్లు మీరు ఈరోజు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినారంటే కూడా మీ పార్టీకి అభిమానులు ఉన్నారు కాబట్టి ఏదో ఇస్తా అని చెప్పి ఆశ కూడా ఉన్నా మా పార్టీ వాళ్ళు కూడా అంటే తటస్థులంతా కూడా ఓట్లు వేసి ఉండొచ్చు. అంతేగాని ఈరోజు మాకు ఇంత బలాన్ని ఇచ్చినా అని చెప్పేసి అనుకోవడంలో మీరు పొరపాటు పడతా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కూటమి కలిసినారు కాబట్టి మీరు గెలవగలిగినారని చెప్పేసి కూడా గుర్తు చేస్తాను. ఎందుకంటే 40% ఓట్స్ జగన్మోహన్ రెడ్డికి వచ్చినాయి. ఏదన్నా ప్రజల అభిమానం ఇంకా ఉందని చెప్పేసి కూడా ఆ పార్టీ ఎలక్షన్లో 40% ఓట్లు తెచ్చుకున్న పార్టీ ఏదైనా ఉన్నా కూడా ముగ్గురు కలిసినా మీరు ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీరు ఆలోచన చేయాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. పోచాని గారు ఈరోజు అరెస్ట్ ఆదోనికి వస్తూ ఉన్నారు అన్న తెలిసిన వెంటనే మా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తేనే చాలామంది తరలి వచ్చి ఈరోజు పార్టీకి అండగా నిలబడినారంటే కూడా అది ఆలోచన చేయాలి. ఏదున్నా కూడా మీరు మీ పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా మీరు మంచి పనులు చేసి మీరు ఇలాంటి అరాచకాలు లేకుండా పోచాని లాంటి వాళ్ళ మీద కేసులు బనాయించి, ఇంకా వీళ్ళేగా చాలామంది కేసులు బనాయించి చాలా చూసినాం కదా. సోషల్ మీడియా వాళ్ళ మీద ఆ రోజు ఎన్నో రకాలుగా ఒక మహిళా కూడా చూడుకోకుండా మహిళల మీద కూడా ఆ సోషల్ మీడియా ద్వారా ఎవరైతే కామెంట్లు చేసింటారో అప్పుడు ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని చాలామందిని సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ పార్టీ పరంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా జరిగింది. ఏదున్నా ఆదోనిలో చూసాం, ఆదోనిలో ఈ పార్టీ అధికారం, కూటమి పార్టీ అధికారంలో వచ్చినాక నాన్నత్పల్లిలో ఒక మహిళ మీద దౌర్జన్యంగా ట్రాక్టర్ పోనిచ్చి చంపేసిన పరిస్థితి ఉంది. ఇలాంటివి రెండు మూడు జరిగిన ఆదోనిలో. ఇక్కడ ఇప్పుడు నాకు తెలిసిండేది ఇది ఒకటి, ఇంకోటి ఏదో గుర్తులేదు కానీ అలసంద గుర్తులో కూడా అంత అరాచకాలు చేసినారు పార్టీ నాయకుల మీద కూడా ఆ రోజుల్లో. ఇంకా ఈ విధంగా ఆదోనిలో కూడా జరుగుతూ ఉండే పరిస్థితి ఉంది. ఏదన్నా ఇలాంటి పరిస్థితి రాకుండా గతంలోన జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా పరిపాలన చేశాడు. ఎక్కడ ఏదైనా ఉన్నా, ఎలాంటి సమస్య వచ్చినా దాని మీద ఇమ్మీడియట్గా పోలీసు వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి ఎలాంటి సమస్య లేకుండా చేసిన పరిస్థితి ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మొన్ననే ఫీల్డ్ అసిస్టెంట్ యాలూరులో ఫీల్డ్ అసిస్టెంట్ రాజీనామా చేయకపోతే ఆయన మర్డర్ చేసిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఈరోజు జరుగుతూ ఉండేవి ప్రతి వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. ఏదున్నా ఇలా అరాచకాల కోసం కాదు కదా ప్రభుత్వాన్ని మీకు అప్పచెప్పిందని చెప్పేసి కూడా మీరు తెలుసుకోవాలని చెప్పేసి ఆ పార్టీ పరంగా కూటమి వాళ్ళందరూ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఏదున్నా ఏదో శాశ్వతం కాదు ఇవన్నీ కూడా. ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నా, మీరు ప్రజల పరంగా మాట్లాడేది ఒకటి, ప్రజలకి ఇచ్చిన వాటిని నిలబెట్టుకునేది ఒకటి, దాంతోపాటు రైతుల పరంగా కూడా ఈరోజు ఉన్నటువంటి ఎంతమంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారో, మిరప సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది, మిరప నష్టపోయిన వాళ్ళు కూడా, వాళ్ళంతా కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. దాని మీద దృష్టి పెట్టి ఇలాంటివన్నీ వదిలేసి ఇకనైనా ఇక 4 ఏళ్ళు ఇప్పుడు అప్పుడే దాదాపుగా 8 months 9 months అవుతూ ఉంది. మీరు ఏదైనా అభివృద్ధి చేస్తారో చేయండి, లేకపోతే డెవలప్ చేయండి, ఇంకా నియోజకవర్గాలు డెవలప్ చేసుకోండి బాగా. ఇంకా బాగా వెనకబడిపోయిన మన ప్రాంతాలన్నీ కూడా వెనకబడిపోయినాయి. గ్రామాల్లో తాగునీటి సమస్యలు చాలా ఉన్నాయి. వీటి మీద దృష్టి పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు మంచి చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి పోసాని మురళీకృష్ణ లాంటి వాళ్ళు ఎంతోమంది బలిపశువులు అయిపోయినారు. అయినా పార్టీ ఉంది మీకు అండగా అని చెప్పేసి ఉద్దేశంతో మేము ఆయన కూడా ధైర్యం చెప్తా ఉన్నాం, పోసాని మురళీకృష్ణ గారు కూడా చెప్తా ఉన్నాం, ఎలాంటి సమస్య లేదు, ఎలాంటి అధైర్యపడొద్దండి, మా పార్టీ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుందని చెప్పేసి కూడా మా పార్టీ పరంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీకు మీ ఈ విషయంలో సపోర్ట్ చేస్తూ ఉండేసి కూడా మీ అందరికీ తెలుసు అని చెప్పేసి కూడా చెప్తాం చేస్తూ ఉంది. ఈరోజు ఎన్ని గంటలకు వచ్చినా కూడా సాధ్యమైనంత వరకు ఆయన కలవడానికి కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఏదున్నా మీడియా మిత్రులు కూడా ఈ విషయం తెలిసిన వెంటనే మీడియా మిత్రులు కూడా సహకరించి ఈరోజు మాకు సపోర్ట్ చేస్తూ నిలబడిన మీ అందరూ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.